నెల్లూరు నగరంలోని మైపాడు గేటు సమీపంలో స్మార్ట్ స్ట్రీట్ బజారు ప్రారంభానికి సిద్ధమైంది. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ వ్యాపారస్తులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో corporation commissioner Y O Nandan, deputy mayor Roop Kumar Yadav, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ టి అనురాధ తదితరులు పాల్గొన్నారు.
బాగా ఆడుకుంటున్నావా? కంప్యూటర్ అటు తీసుకుపోతున్నారా? తీసుకుపోతున్నారా?
తీసుకో మళ్ళీ తీసుకోదా మళ్ళీ లైవ్
ఏమవుతావు పెద్ద అయితే? ఏం చేసావు? ఏం చేసావు?
వీళ్ళు ఎక్కువ పోతున్నారు, వీళ్ళు పక్క జరగండి మీరా.
ఓకేనా?
ఓ, ఎట్లా చేశారు ఇది?
చేస్తున్నావా?
ఫోర్ డైరెక్షన్, ఫోర్ కదా.
బాబు, లైట్ అయినా లైట్ మీద రక్కు దిగా ఇచ్చే లైట్
రైట్.
లైట్ కింద పెట్టు.
ఓ, ఆ టైప్
ఇచ్చే లైట్
రైట్.
ఉంది లైట్ లైట్ ఆనంద్
ఆ, ఆ, ఓకే ఓకే ఓకే. ఆ, సార్ పోండి సార్,
కింద పెట్టండి సార్.
పోండి సార్.
కింద పెట్టారా?
కింద కింద పెట్టండి.
ఓ, ఓకేనమ్మా. నీకు నీకు వచ్చిందా? నువ్వేం చేస్తావు?
మేడం మేడం మేడం
బాగుంది, బాగా డెకరేషన్ చేశారు.
ప్రసాద్ అన్న, కొద్దిగా చేస్తాను.
మీరు కూడా జాబ్. ఓకేనమ్మా, బెస్ట్ ఆఫ్ లక్.
వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా.
ఆ, ఒక సెకండ్.
స్టాక్ అంతా తెచ్చినట్లేదు. ఇంతేనా? పెట్టుకుంటే ఇది కొత్త ర్యాక్ పెట్టుకుని పెట్టుకుంటే ఎప్పుడు పెడతారు?
అన్న, లోగో లేదన్నా, లేదన్నా లోగో.
Thank you.
Sir, ఆమెకి ఆమెకి ఒకటి పెట్టండి సార్, ఆమెకే చూపించండి సార్.
అబ్బాయి ఎవరా? ఓకే, రా. Thank you, thank you.
ఓకేనా, thank you.
ఏమైనా వస్తున్నా వీడికి?
భయ్యా చెయ్య.
ఏమంతా రెడీనా? ఓకే. నువ్వు
ఎల్లప్పుడూ వాడండి ఆరోగ్యానికి హెరిటేజ్ మిల్క్.
ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా ఏదైతే స్మార్ట్ స్ట్రీట్ స్మార్ట్ స్ట్రీట్ అనే కాన్సెప్ట్తో స్మార్ట్ స్ట్రీట్ అనే కాన్సెప్ట్తో నెల్లూరులో స్టార్ట్ చేశారో అది నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో స్టార్ట్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. మా మెప్మా వాళ్ళు యాక్చువల్గా దాని మీద డిజైన్ చేసి ఏడు మున్సిపాలిటీస్లో ఆర్డర్స్ ఇచ్చారు. ఏడు మున్సిపాలిటీలో టెండర్లు కొన్నిట్లో పిలిచారు, కొన్నిట్లో పిలుస్తున్నారు. నెల్లూరులో అధికారులు అయితే వెంటనే పిలిచి దాన్ని రియాలిటీ తీసుకొచ్చి రెడీ చేసి హ్యాండ్ ఓవర్ చేశారు. అయితే ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా దాన్ని ఇనాగ్రేషన్ చేయాల్సి ఉంది. నెల్లూరు వచ్చినప్పుడు వాతావరణం సరిగా అనుకూలించడం అది క్యాన్సిల్ అయ్యి వెళ్ళిపోవడం జరిగింది. అయితే నిన్న ముఖ్యమంత్రి గారు వర్చువల్గా చేసేస్తాను, మీరు ఇవాళ ఈవినింగ్ ఐదు గంటలకు ఇచ్చారు. ఇవాళ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఫైవ్ టు సిక్స్ వన్ అవర్లో దాన్ని వర్చువల్ ఇనాగ్రేషన్ చేయటం, ఆ షాప్స్ అన్నీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం జరుగుతుంది. ఇది కూడా ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారవేత్త ఉండాలి అనే దాంట్లో కార్యక్రమంలో జరుగుతుంది. Thank you.